ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలోని జీడివాగు పరిసర ప్రాంతంలో కొమరం నగర్ గ్రామంలో ఆదివాసీ గిరిజన బిడ్డల అక్షరాలకు ఆటంకంగా మారిన అటవీ శాఖ అధికారులు ఎన్నో ఏళ్లుగా విద్యా వైద్యం సకాలంలో అందుబాటులో లేకపోయినా ఎండకు ఎండి వానకు తడిచి కలుషిత నీరుని తాగుతూ ఇప్పటికీ చీకటితో పోరాడుతూ విషపురుగులతో జీవనం కొనసాగించే కొమరం భీంనగర్ గుత్తికోయ తెగవారు ఏనాడు కూడా ప్రభుత్వాన్ని వారి అవసరాల కోసం డిమాండ్ చేయలేదు. వారి అవసరాలను గుర్తించిన లైన్ ట్రైబల్ వెల్ఫేర్ ట్రస్ట్ గత ఐదు సంవత్సరాలుగా వారి పిల్లలకు ట్రస్ట్ సొంత ఖర్చులతో విద్యాబోధన అందిస్తున్నారు. ఆ విషయాన్ని గమనించిన ప్రస్తుత ప్రభుత్వం కొమరం భీం నగర్ వాసులకు ఒక పాఠశాలను మంజూరు చేశారు. దేవుడు వరమిస్తే పూజారి అడ్డుపడ్డాడు అన్న సామెత మాదిరిగా పాఠశాల ప్రాథమిక దశలోనే అటవీశాఖ అధికారులు పాఠశాల నిర్మాణ పనులను అడ్డుకొని గిరిజన మహిళలపై దుర్భాషలు మాట్లాడటంతో కొమరం భీం వాసులు నాలుగు అక్షరాలతో ఆదివాసీ గూడాల్లో వెలుగు నిండుతుందని భావించిన వారి కల కలగానే మిగిలిపోతుందేమో అని భయపడి మీడియాని ఆశ్రయించారు. దీనిపై మరింత సమాచారం ములుగు జిల్లా మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Yes, thank you. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పలు జిల్లాల్లో కావచ్చు, పలు గ్రామాల్లో కావచ్చు ఆదివాసీ మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయి. ఆదివాసీ భూములను గిరిజనేతరులు వ్యవసాయ పెట్టుబడుల నిమిత్తం కొంత నగదును వారికి ఇచ్చి తిరిగి కట్టని క్రమంలో స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా మనం వెలుగు చూస్తున్నాం. ప్రధానంగా ఇప్పటిదాకా అగ్రకులాలతో అణిచి అణిచివేయబడ్డారు ఆదివాసులు. అదేవిధంగా ఇప్పటిదాకా కూడా ఆ సమాజం ఆదివాసులని చిన్నచూపు చూసుకుంటా వచ్చింది. అయితే ఇదే విషయంలో ఈరోజు అగ్రకులాలతో అగ్రకులాల అరాచకాలకి అణచిబడ్డటువంటి ఆదివాసులు ఎవరైతే ఉన్నారో వారిని ఈరోజు ప్రభుత్వం కూడా వాళ్ళని ఒక షెడ్యూల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసుల్ని ఒక తోలు బొమ్మలా చేసి ఆడుతూ ఈరోజు రాజకీయ పబ్బాలు గడుపుతున్నటువంటి పరిస్థితులు అయితే ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం కొమరం భీం నగర్లో కనపడుతున్నాయి. ప్రధానంగా ఈరోజు ఏటూరు నాగారం మండలం కొమరం భీం నగర్లో ck news బృందం ఈరోజు పర్యటించున్నారు. పూర్తిగా ఇక్కడ ఆదివాసులకి దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ అడవిని వీరు నివాస ప్రాంతంగా ఏర్పరచుకొని ఇక్కడ వీరికి తాగడానికి సరైన నీరు లేదు, ఉండడానికి సరైన వసతి లేదు, పొద్దుపోతే పాములతో తేళ్లతో కూడా వీళ్ళు సహజీవనం గడుపుతున్నటువంటి పరిస్థితులు ఏటూరు నాగారం మండలం కొమరం భీం నగర్లో చోటు చేసుకున్నాయి. అసలు ప్రధానంగా వీళ్ళకి ముఖ్యంగా ఉన్నటువంటి వీళ్ళు ముఖ్యంగా ఎదుర్కొన్నటువంటి అంశం పాఠశాల.
ఇక నుంచి ప్రభుత్వం నుంచి ఇటు కరెంటు రాకపోయినా, తాగునీటి సమస్యకి ప్రభుత్వం పరిష్కారం చూపించకపోయినా ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు వీళ్ళు కాలం వెల్లబుచ్చారు. కానీ ఏదైతే విద్యకు సంబంధించి ఈ రోజంతా కూడా కొమరం భీం నగర్ నుంచి ఈ కోయవాడంతా కూడా ఈరోజు ప్రభుత్వంపై, ఫారెస్ట్ సిబ్బందిపై తిరుగుబాటు చేసే ప్రయత్నంలో భాగంలోనే ఈరోజు ఏదైతే ఇక్కడి ఆదివాసీ పిల్లలకు వారి బతుకుల్లో వెలుగు నింపడం కోసం లయన్స్ క్లబ్ నుంచి ఒక ట్రస్ట్ నుంచి దాదాపు ఒక ఐదు సంవత్సరాల నుంచి ఒక తాత్కాలిక పాఠశాలను ఏర్పరిచారు. మీకు ck news స్క్రీన్ మీద మేము చూపించే ప్రయత్నం చేస్తున్నాం. కేవలం నాలుగు బల్లలు, నాలుగు కుర్చీలు, ఒక చిన్న బోర్డు, చుట్టూ గ్రీన్ క్లాత్ కట్టి ఈ పైన చూస్తున్నాం వాసాలు, ఈ రేకులకు కూడా సరైన కన్వీనియంట్ లేదు. వర్షం పడితే కూడా మొత్తం కూడా నీటి మట్టమయ్యే పరిస్థితులు. అయినప్పటికీ ఆదివాసులకి ఆదివాసీ బతుకులలో వెలుగు నింపడం కోసం విద్యతోనే వారి భవిష్యత్తు ఆధారపడి ఉందనేది లయన్స్ క్లబ్ ట్రస్ట్ నుంచి దాదాపు ఒక ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ కొమరం భీం నగరు పిల్లలకి, ఆదివాసీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక ట్రస్ట్ నుంచి విద్యను అందించడం జరిగింది. అసలు ఇదే క్రమంలో ఇదే క్రమంలో ప్రభుత్వం గుర్తించడం కూడా జరిగింది. గుర్తించి ప్రభుత్వం నుంచి ఒక పాఠశాలని ప్రభుత్వమే ప్రభుత్వమే ఒక పాఠశాలని వీళ్ళకి శాంక్షన్ చేసింది. అయితే కొమరం భీం నగర్ ఎంపీపీఎస్ కొమరం భీం నగర్ ప్రభుత్వం గుర్తించి ప్రభుత్వం వీళ్ళకి మెరుగైన విద్యని అందించడం కోసం ప్రభుత్వం ఈరోజు వీళ్ళకి ఒక పాఠశాలను ఏర్పరిచింది. ఈ పాఠశాల కట్టే విధానంలో కావచ్చు, ఈ పాఠశాలని కడుతున్నప్పుడు ఫారెస్ట్ సిబ్బంది, ఈ పాఠశాల నిర్మాణం ఏదైతే ఉందో ఫారెస్ట్ సిబ్బంది వచ్చి మీరు ఇక్కడ పాఠశాలను నిర్మించడానికి మీకు అధికారం ఎవరిచ్చారు, అసలు మీకు ఇక్కడ పాఠశాలని కట్టడానికి పర్మిషన్ ఎవరు ఇచ్చారని చెప్పేసి ఇక్కడ ఏటూరు నాగారం ఫారెస్ట్ సిబ్బంది అంతా కూడా ఈ ఆదివాసులపై ఆ పోతే తప్పుడు సంభోషణతో కూడా ఈరోజు ఆదివాసీ బిడ్డల్ని అనుమాని అవమానించినటువంటి పరిస్థితులు కూడా ఈ కొమరం భీం నగర్లో చోటు చేసుకున్నాయి. ప్రధానంగా ఏదైతే ఇది మొదలుపెట్టి దాదాపు ఒక వారం పది రోజులు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటికే నాలుగైదు సార్లు నాలుగైదు సార్లు ఫారెస్ట్ సిబ్బంది వచ్చి ఎందుకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఎందుకు ఇక్కడ పర్మనెంట్ గా మీరు ఈ స్కూల్ని కడుతున్నారు, మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారని చెప్పేసి ఆదివాసులపై కూడా ఈరోజు వాళ్ళు ఫారెస్ట్ సిబ్బంది విరుచుకుపడ్డ అటువంటి పరిస్థితులు దాఖలాలు ఇక్కడ అలుముకున్నాయి. అసలు ఎందుకు ఆదివాసులపై ప్రభుత్వాలు చిన్న చూపు? ఇదే విద్య లేకపోతే ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు కగర్ పేరుతో మామూలు ఏరివేత అయితే చేస్తున్నారో ఈ ఆదివాసులకి విద్య లేకపోతే, సరైన అవగాహన లేకపోతే ఎవరైనా వచ్చి వీళ్ళని మోటిఫికేషన్ చేసి మళ్ళీ కొత్తగా కొత్త కొత్త సంఘాలు చేసే అవకాశాలు ఉన్నాయి. విద్యతోనే బతుకులు మారుతున్నాయని చెప్పి ప్రలాభాలు పలికే ఈ ప్రభుత్వం ఎందుకు మరి ఇచ్చిన పర్మిషన్ ఇచ్చినట్టే మరి ఫారెస్ట్ సిబ్బందిని వీళ్ళపై ఉసుగొలుపుతుంది అనేది ఈరోజు వెలికి తీసే ప్రయత్నం ck news చేస్తుంది. ఇదే క్రమంలో మన మధ్యలో కొమరం భీం నగర్కి సంబంధించినటువంటి ఆదివాసులు ఉన్నారు.
కొమరంభీం నాగారం. మరి మాకు ఒక మాకు ఒక స్కూల్ ఏర్పడి పడ్డది, కానీ దానికి మరి ఫారెస్ట్ వాళ్ళు చాలా ఇబ్బంది పెడతారు. పా అది గవర్నమెంట్ నుంచే వచ్చింది, మరి ఎందుకు అడ్డుపడతాలో మాకైతే తెలీదు. మరి మాకు అధికారులు, పై అధికారులు అందరూ మా బాధలు మరి మాకు న్యాయం చేయాలని మేము అడుగుతున్నాము. ఎంతో ఇబ్బంది అవుతుంది. కరెంటు లేక మాకు ఇబ్బంది లేదు, రోడ్డు విషయంలో మాకు ఇబ్బంది లేదు, కానీ ఈ యొక్క గృ గూడెంలో మాకు పిల్లల చదువుల కోసం మాకు అందించాలి. ఒకప్పుడు మాకు బడి లేకనే మేము కష్టాల్లో మరి కట్టె పుల్లలు ఏరుకుంటా బతికినాం. మరి మేము ఈ పప్పులు కూడా ఏరుకొని బతికినాం. అలా మా ప మా బిడ్డలకు కూడా అలాంటి ఇబ్బంది రాకూడదని.
ఒక స్కూల్ అండి, ఒక ములుగు నుండి ఒక సారు ట్రస్ట్ బోర్డు ప్రైవేట్ నుండి ఐదు సంవత్సరాలు ఇక్కడ స్కూల్ ఏర్పాటు చేసి ఆ లయన్స్ క్లబ్ సారు పింగిలి నాగరాజు నడిపించిండు. ఇక్కడనే ఒక టీచర్ని ఏర్పాటు చేసిండు. ఇక్కడ పిల్లలకు ఆ డ్రెస్సులు, బుక్స్, పెన్స్, ఇక్కడ టీచర్కు జీతం ఇచ్చుకుంటూ ఐదు సంవత్సరాలు నడిపిన తర్వాత అప్పుడు ప్రభుత్వం కొద్దిగా దృష్టి చొరవ తీసుకొని ఒక నూతనంగా స్కూల్ ఏర్పాటు చేశారు. నూతనంగా స్కూల్ ఏర్పాటు చేసి ఒక టీచర్ని, గవర్నమెంట్ టీచర్ని ఇక్కడ ఎంప్లాయ్ పెట్టి నడిపిస్తున్నారు. కనుక దానికి ఒక చర్చ సంస్థ నుంచి ఒక స్కూలు కట్టిస్తానికి ముందుకొచ్చారు. ముందుకు వచ్చినాక దాన్ని ఆ స్కూలు కట్టించి సగం వరకు ఆపారు. అంటే స్కూల్ కడతా ఉంటే ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఆపారు. ఈ అంటే మాకు పర్మిషన్ లేకుండా ఎందుకు కడతారు ఇక్కడ, మాకు చెప్పలేదు ఇది అనేసి మమ్మల్ని బెదిరించిండు. మా మేస్త్రీలను, కట్టే మేస్త్రీలను కూడా ఎందుకు కడతారు ఇది అని మమ్మల్ని బెదిరించిండు మేస్త్రీలను కూడా.
జేసీబీ తీసుకొచ్చి మరీ కూలగొట్టేస్తామని చెప్పేసి, అంటే ఆ పిల్లలకు కావాల్సిన చదువుకు సంబంధించినటువంటి యొక్క పాఠశాల నిర్మాణాన్ని జేసీబీని తీసుకొచ్చి కూలగొడతాం అనే పదాన్ని ఫారెస్ట్ అధికారులు మీ దగ్గర వాడారా?
వాడారు. అంటే జేసీబీ తెచ్చి కూల కొడతా ఈ అనేసి అంటే మేము అన్నాం కదా, మా గవర్నమెంట్ నుంచే కలెక్టర్ చొరవ తీసుకొని ఇచ్చిన స్కూలు మీరు ఎట్లా కూలగొడతారని మేము అంటే, లేదు నాకు ఏం చెప్పలేదు అంటే గ్రామ పంచాయతీ సిబ్బంది వచ్చి కడతా అంటే మీకెందుకు తెల తెలియదు అనేసి మేము అడిగితే మాకేం చెప్పలేదు, మేము కూలగొడతాం జేసీబీ తెచ్చి అనేసి ఫారెస్ట్ అధికారులు చెప్పారు. మాకు ఎట్టి పరిస్థితుల్లో మా పిల్లలకు ఉన్న ఉన్నత విద్యను అందించడం కోసం ఒక చిన్న చిన్న స్కూల్ అండి, చిన్న స్కూలు ఎంతో దానికి పైన రేకులు ఎత్తడానికి కడతా అంటే ఫారెస్ట్ అధికారులు ఆపుతున్నారు. దే దేనికి ప్రభుత్వం చొరవ తీసైనా మాకు స్కూల్ ఏర్పాటు చేయాలి, కరెంట్ ఏర్పాటు చేయాలి, ఉన్న వైద్యానికి అందించే దోమతెరలు, ఇప్పుడు వచ్చిన మలేరియా డెంగ్యూలు వస్తున్నాయి అన్ని జ్వరాలు, దోమతెరలు ఇంటింటికి ఇవ్వాలని మేము గ్రామస్తులను అందరూ కోరుతున్నాము. అలాగే ఉన్న ఈ ఊరు సంస్థ మంచినీళ్ళు ఉన్న ఒక్క బోరు, ఈ ఒక్క బోరు కనీసం రెండు వందల మంది కొడతాను రోజుకు, పది రోజులు కూడా ఉండట్లేదు, అది రిపేర్ అవుతుంది. కనీసం ఒక ఇంకో బోర్ అన్న వేయించి మాకు ఈ గూడానికి నీటి సౌకర్యం అందించాలని, లేదా పైప్ లైన్ మిషన్ భగీరథ అని పెట్టినారు, ఎందుకు మా ప్రజలకు ఇవ్వకుండా ఎందుకు మిషన్ భగీరథ, దేనికి ఈ మిషన్ భగీరథ ప్రతి ఊరుకు ఇస్తామని చెప్పి మా ఊరికి ఎందుకు ఇస్తలేరు? ఎన్నో అప్లికేషన్లు పెట్టినాం, అన్న సార్లు వచ్చిర్రు, అక్కడ ఐ ఐటీడీఏ సార్లు వచ్చిర్రు, అన్నీ చూసిర్రు. కానీ మా గూడేలకు ఎందుకు ఇట్లా చిన్న చూపు చూస్తాను ఈ ఉన్న గవర్నమెంట్.
ఆ రోజు అంటే ఒక బీటుకు అనేసి ఒక ఆఫీసర్ ఉంటారు కదా, ఆ ఆఫీసర్ వచ్చింది. మరి ఇక్కడ మా మా పర్మిషన్ లేకుండా ఇక్కడ ఏంది బిల్డింగులు స్లాపులు ఏంది అనేసి వచ్చి వార్నింగ్ ఇచ్చాడు. ఎందుకు కడతారంటే లేదు గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చింది, వాళ్ళు కలెక్టర్ నుంచి పర్మిషన్ వచ్చింది. పర్మిషన్ వచ్చినాక వాళ్ళే సర్వే చేసి మన మండల ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ వీళ్ళు ఉంటారు కదా, ఎంపీడీ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ బడి స్కూల్ కావాలనేసి చెప్పేసరికి ఒక మేస్త్రి పెట్టి కట్టారు. ఒక వారం రోజులు కట్టిన తర్వాత ఇక మా ఈ ఉంటుంది కదా ఈ నియోజకవర్గంలో, అంటే ఒక ఆఫీసర్ వచ్చి ఫారెస్ట్ ఆఫీసర్ వచ్చి మంది నా పర్మిషన్ లేకుంటే ఇక్కడ కట్టద్దు, లేకుంటే నాకు జాబ్ పోద్ది, ఇక అసలు జేసీబీ తెచ్చి కూలగొడతాం అనేసి అన్నాడు. అంటే లేదు గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చింది కదా, మరి ఒక నా ఇల్లు ఇల్లు కోసం కాదు నేను ఉంటాను కాదు, మా బడి పిల్లల కోసం, వాళ్ళ చదువుల కోసం. ఎందుకంటే మేమే చదువు లేక మేము అడవులు వెంబడి తిరుగుతాను. మా పిల్లలను కొద్దిగా చదువుకొని కొద్దిగా ఏదో ఉన్నత విద్యత కోసం ఎంతో కొంత చదువు ఉండి పొందాలని ఇక ఆశతోటి ఇక సరే ఇంతకుముందు ఇక్కడ ప్రైవేట్ నుంచి ఓ స్కూల్ ఏర్పడ్డది లయన్ క్లబ్ నుంచి. అంటే వాళ్ళు ఒక ఐదు సంవత్సరాలు చెప్పారు. చెప్పిన తర్వాత ఇట్లా గవర్నమెంట్ ఇట్లా ఈ స్కూల్ కట్టిన తర్వాత కట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఫారెస్ట్ ఇబ్బంది వచ్చి ఇట్లా అడ్డుకున్నారు.
అడ్డుకున్నాను.
అడ్డుకుంటే మేము ఇక ఇట్లా చెప్పాము. చెప్పిన తర్వాత లేదు ఇక్కడ కట్టడం కుదరది, జేసీబీ స్కూల్లో కొడతాం, మాకు సంబంధం లేదు అనేసి అన్నారు. ఇక అట్లా కాకుండా సరే మా సొంత ఖర్చులు కాకుండా వేరే ఉద్దేశంతో కాకుండా గవర్నమెంటే ఇచ్చింది కాబట్టి ఇక మా పిల్లల కోసం మాకు కొద్దిగా చదువుల కోసం కొద్దిగా మంచిగా చేయాలని.
పదిహేను సంవత్సరాల నుంచి ప్రభుత్వం మీపై దృష్టి పెట్టలేదు. ఇప్పటికీ కూడా మీకు కరెంటు కానీ సరైన నీటి సదుపాయం కానీ, కనీసం ఇప్పుడు వర్షాకాలంలో కనీసం ఆశా వర్కర్లు కూడా మీ గూడాల వైపు చూసేటువంటి పరిస్థితులు లేవు. ఇంకా మీకు ఖచ్చితంగా భవిష్యత్తులో కరెంట్ వచ్చే అవకాశం ఉందంటారా? లేకపోతే ఆదివాసీ మహిళా మినిస్టర్ హయాంలోనైనా సరే మీ గిరిజన గూడాల్లో ఈది దీపాలు వచ్చే అవకాశం ఉందంటారా? అసలు మీరు సీతక్క హయాంలో మీకు న్యాయం జరుగుతుంది, కరెంటు వస్తుంది అనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు సీతక్క విషయం అంటే ఇప్పుడు మాకు ఆదివాసీ బిడ్డ లాంటిది, సరే మాకు న్యాయం చేస్తుంది అని సరే ఓటేసాం, అన్ని చేసాము. మాకైతే ఇప్పుడు కరెంటు కావాలని పోరాడుతాను. ఇక ఇప్పటి వరకైనా ఆమె గుర్తించి, మంత్రి అయింది కాబట్టి గుర్తించి మా కోసం కొంచెం ఉపాధి కల్పించినట్టు అవుతుంది. మరి ఇప్పటికీ ఇబ్బంది అవుతున్నాం, కరెంట్ లేక దోమలు, నైట్ అంతా తిరగాలంటే వెన్నెల లేదు. సరే కరెంట్ లేకుండా సోలార్ సిస్టమ్ ఏదో చేసి మాకు సరే మంత్రి గారైనా ఇంకెవరైనా గవర్నమెంట్ అధికారులైనా మా గూడానికి సహకరించండి.
ఇదే విషయంలో ప్రధానంగా ఏదైతే విద్య ఎంత అవసరం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. విద్య వల్ల ఆ జ్ఞానం ఎంత ఉన్నత శిఖరాలకి తీసుకువెళ్తుంది అనేది ప్రధానంగా ములుగు జిల్లా మన మంత్రి సీతక్క గారినే ఉదాహరణకు తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ విద్య వల్లే తను ఆయుధాన్ని వదిలి రాజకీయంగా ఈరోజు ఒక ఎమ్మెల్యేగా మొదలైనటువంటి తన జర్నీ ఈరోజు మినిస్టర్ దాకా వెళ్ళింది. ఇంకా తన జ్ఞానంతో ఇంకా ముందు ముందుకి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్య అంతగా ఈరోజు ఉపయోగపడుతుంది. మరి అలాంటి విద్యకి, అలాంటి విద్య పాఠశాలల నిర్మాణానికి అడ్డుకుంటున్నటువంటి అధికారులను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మందలించకపోతే, ఆదివాసీ బిడ్డలకి నాలుగు అక్షరాలు నేర్చుకోకపోతే భవిష్యత్తులో మళ్ళీ కగర్ ఆపరేషన్కి ఖచ్చితంగా పనిపడే అవకాశాలు ఉన్నాయి. ఇది ఖచ్చితంగా ఇది చిన్న విషయం కాదు, ప్రభుత్వం ఖచ్చితంగా గుర్తించాల్సిన విషయం. ఆదివాసీ బిడ్డలకు విద్య కరువైనా, విద్య దూరమైనా కేంద్రం కాదు రాష్ట్రం కూడా మళ్ళీ కగార్ ఆపరేషన్కి పని పడుతుంది, ప్రవేశపెట్టే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క స్కూల్ నిర్మాణానికి ఎవరైతే అధి అధికారులు అడ్డుపడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు ప్రభుత్వం మందలించాల్సిందిగా కూడా ఇక్కడ ఆదివాసీ బిడ్డలందరూ కూడా కోరుకుంటున్నారు.